Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక వయస్సు మీరిన మహిళ తనలో ఉన్న కామదాహం తీర్చుకోవడం కోసం ఒక అబ్బాయిని తన దగ్గరే పెట్టుకుంది. నిజానికి ఆమె వయస్సు అరవై ఐదు సంవత్సరాలు అయినా కానీ ఆమెలో ఆ మోహం ఇంకా తగ్గలేదు. ఆమె భర్త పెద్ద వ్యాపారవేత్త, ఇంటికి దూరంగా ఉంటాడు. ఆమెకు ఇద్దరు కూతుళ్ళు. వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటారు. ఇక్కడ ఇంత పెద్ద బంగ్లాలో ఆ మహిళ ఒక్కటే ఉంటుంది. ఆమెను చూసుకోవడానికి ఆమె భర్త ఒక పని మనిషిని పెట్టాడు. ఆ పని మనిషి ఆమెను బాగానే చూసుకుంటుంది. అయితే ఒకరోజు ఆ వృద్ధురాలు ఒక పద్నాలుగేళ్ల బాలుడిని తన ఇంటికి ఆహ్వానించింది. ఆ రోజు తన పని మనిషిని మార్కెట్కు పంపించింది. ఆ పద్నాలుగేళ్ల కుర్రాడి ముందు ఆ మహిళ వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. మహిళ చేష్టలు చూసి బాలుడు అవాక్కయ్యాడు. అబ్బాయికేమీ అర్థం కాకముందే ఆ మహిళ ఆ బాలుడిని గదిలోకి తీసుకెళ్తుంది. ఆ కుర్రాడు చాలా కంగారు పడ్డాడు. అయితే ఆ మహిళ బాలుడి వంటి మీద ఉన్న బట్టలను తానే తొలగిస్తుంది. కొన్ని క్షణాల్లో ఆ మహిళకు అబ్బాయితో సంబంధం పెట్టుకుంది. ఆ అబ్బాయి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇంతలోనే మహిళ తన కామదాహాన్ని తీర్చుకుంది. అయితే అసలు ఈ మొత్తం కథ గురించి వివరంగా ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అన్ని వీడియోల్లా కాదు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, బీహార్కు చెందిన ఒక మహిళ గురించే ఈ వీడియో మొత్తం. ఆ మహిళ భర్త పెద్ద వ్యాపారవేత్త కావడంతో ఆ మహిళ తన భర్తతో ఎక్కువ సమయం గడపలేకపోయింది. ఆ మహిళకు ఇద్దరు ఆడపిల్లలు. వారు కూడా ఇంటికి దూరంగా సెటిల్ అయ్యారు. ఇక్కడ ఆ మహిళ ఇంట్లో ఒంటరిగా ఉండడంతో తన భర్త భార్యను చూసుకోవడానికి పని మనిషిని నియమించాడు. ఆ పనమ్మాయి తనతో పాటే ఆ ఇంట్లోనే ఉంటుంది. కాలం నెమ్మదిగా సాగిపోతుంది. ఆ మహిళ ఒంటరిగానే ఆ ఇంట్లో ఉంది. ఇదిలా ఉండగా ఒకరోజు మహిళ పని మనిషి ఇద్దరూ మార్కెట్కు వెళ్లారు. ఇద్దరూ పని చూసుకుని ఇంటికి తిరిగి వచ్చేస్తున్నారు. అప్పుడు అదే బజారులో పూలమ్ముతున్న ఒక పద్నాలుగేళ్ల బాలుణ్ణి ఆ మహిళ చూసింది. ఆ మహిళ బాలుడి వద్దకు వెళ్ళి పూలు కొంది. ఆ మహిళ బాలుడి పేరు అడిగింది. బాలుడు తన పేరు రాజేష్ అని చెప్పాడు. ఆ మహిళ బాలుడి తల్లిదండ్రుల గురించి అడుగుతుంది. నేను అనాథ బిడ్డనని, నా తల్లిదండ్రులు నన్ను వదిలేశారని ఆ బాలుడు చెప్తాడు. అప్పటినుంచి ఇలాంటి పనులు చేస్తూనే ఉన్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ మహిళ బాలుడి మాటలు విని అతన్ని తన ఇంటికి తీసుకెళ్తుంది. ఇక్కడే ఏదైనా పని చెయ్యి, డబ్బులు ఇస్తాను అని చెప్తుంది. ఆ రాత్రి ముగ్గురు కలిసి భోజనం చేసి పడుకోవడానికి సిద్ధమయ్యారు. అయితే ఆ మహిళ రాజేష్ను తన గదిలో పడుకోమని చెప్పింది. బాలుడు సరే అన్నాడు. ఆ సమయంలో ఇద్దరూ విడివిడిగా నిద్రపోతుంటే ఆ మహిళ బాలుడిని లేపి, నీకు నిద్ర పట్టకపోతే నా మంచం మీద వచ్చి పడుకో అని చెప్పింది. బాలుడు ఏమీ మాట్లాడకుండా నేరుగా మహిళ మంచం వద్దకు వెళ్ళి పడుకుంటాడు. ఆ తరువాత రోజు పొద్దున్నే ఆ అబ్బాయి వెళ్ళిపోబోతుంటే ఆ మహిళ రాజేష్ని అడ్డుకుంటుంది. నీకు ఎవరూ లేరు కదా, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు అని అడిగింది.
నువ్విక్కడే ఉండు, నీకు నేను డబ్బులిస్తాను అని చెప్పింది. దానికి నువ్వు నాకు ఏదో ఒక సహాయం చేస్తూ ఉండు చాలు అని చెప్పింది. ఆ అబ్బాయి కూడా సరే అని ఒప్పుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ మహిళను బాలుడు జాగ్రత్తగా చూసుకునేవాడు. ఒక పక్క పని మనిషి, మరో పక్క రాజేష్, ఇద్దరూ ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అయితే ప్రతిరోజు ఆమెకు రెండుసార్లు ట్యాబ్లెట్ ఇవ్వాల్సి వచ్చేది. రాజేష్ ఆ పని చూసుకునేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు మహిళ తన పని మనిషిని మార్కెట్కు పంపుతుంది. ఇప్పుడు ఇంట్లో మహిళ, అబ్బాయి ఇద్దరు మాత్రమే ఉన్నారు. మధ్యాహ్నం దాటింది. ట్యాబ్లెట్ తీసుకురావాలని ఆ మహిళ బాలుడిని కోరింది. బాలుడు ట్యాబ్లెట్ తీసుకురావడానికి ముందు మహిళ మంచం మీద నిద్రపోతోంది. బాలుడు అక్కడికి చేరుకోగానే ఆ మహిళ నవ్వుతూ రాజేష్తో రా అంది. నీ తల్లిదండ్రులు నిన్ను వదిలేశారు, నీకు ప్రేమంటే తెలిసి ఉండకపోవచ్చు అంది. రాజేష్ ఏమీ మాట్లాడకుండా బయటకు వచ్చేశాడు. అప్పుడు ఆమె బయటకొచ్చి రాజేష్ చెయ్యి పట్టుకుని గది లోపలకు తీసుకువెళ్ళింది. ఆ తర్వాత ఆ మహిళ రాజేష్తో వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అది చూసి రాజేష్ అవాక్కయ్యాడు. అదే సమయంలో ఆ మహిళ అబ్బాయితో సంబంధం పెట్టుకోవడం ప్రారంభించింది. కాసేపటికి పని మనిషి ఇంటికి చేరుకోగా ఆ సమయంలో వారిద్దరూ దగ్గరగా ఉండడం గమనించింది ఆ పని మనిషి. కానీ ఏమీ తెలియనట్టుగా ఆమె, అమ్మగారు నేను ఊరు వెళ్ళాలి, ఫోన్ వచ్చింది, తిరిగి వస్తా అని చెప్పి తన బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ మహిళ భర్త నుంచి ఫోన్ వచ్చింది. అప్పుడు ఆమె తన భర్తతో నన్ను చూసుకోవడానికి ఒక అబ్బాయిని నియమించుకున్నాను అని చెప్పింది. సరే అయితే జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు. మహిళ వయసు పెరుగుతున్నా కూడా తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయేది. ఆ యువతికి బాలుడితో ఇప్పుడు సంబంధం ఏర్పరచుకుంది. ఈ విషయం ఎవరికీ తెలియదు. అయితే కొద్ది రోజులకు తిరిగి ఆ పని మనిషి ఊరి నుంచి వచ్చేస్తుంది. రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు పని మనిషిని మళ్లీ మార్కెట్కు పంపించింది. కానీ ఈసారి అనుకున్న సమయానికంటే ముందు ఆమె ఇంటికి వచ్చేసింది. అప్పుడు విషయం పూర్తిగా అర్థమైపోయింది ఆ పని మనిషికి. పని మనిషికి అసలు నిజం తెలుస్తుంది. ఒకరోజు పని మనిషి అబ్బాయికి ఫోన్ చేసి, చూడు, నువ్విక్కడ పని చేయడానికి వచ్చావు, నాకు నువ్వు చేసే అన్ని పనులు తెలుసు, నువ్విక్కడ మానేసి వెళ్ళిపోతే నీకే మంచిది అని చెప్పింది. ఇంతలో ఆ ఫోన్ ఆ మహిళ తీసుకుని నువ్వు ముందు ఇంటికి రా అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది. పని మనిషి ఇంటికి వచ్చింది. అప్పుడు ఆ మహిళ పని మనిషితో, ఈ అబ్బాయి నన్ను బాగానే చూసుకుంటున్నాడు, ఇక నీ అవసరం నాకు లేదు అనిపిస్తుంది, కాబట్టి నువ్వు వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పింది. అలా ఆ పని మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు రాజేష్ ఆ విషయాలన్నీ కూడా చుట్టుపక్కల వాళ్లతో చెప్పేశాడు. అక్కడ అందరికీ వాళ్ళ గురించి తెలిసిపోతుంది. దీంతో ఆ మహిళకు రాజేష్ మీద చాలా కోపం వచ్చింది. ఇదిలా ఉంటే కొద్ది రోజుల్లోనే తన భర్త ఇంటికొచ్చాడు. ఆ మహిళ తన భర్తకు రాజేష్ మీద అన్నో అబద్ధాలు చెప్పింది. తన గురించి అందరికీ చెడుగా చెబుతున్నాడని ఇంకా చాలా చెబుతుంది. దాంతో అతడు రాజేష్ని తీవ్రంగా కొడతాడు. కానీ రాజేష్ అక్కడి నుంచి వెళ్లకుండా, ఇందులో నా తప్పేమీ లేదు, తప్పంతా మీ భార్యదే అని గట్టిగా చెప్పాడు.
ఇంకా కోపం వచ్చేస్తుంది ఆమె భర్తకు. అప్పుడే వస్తుంది వెళ్ళిపోయిన పని మనిషి. వచ్చి, సార్ ఇందులో తప్పు మొత్తం మేడందే అని చెప్తుంది. అప్పుడు అతడు తన భార్యకు ఫోన్ చేసి గట్టిగా అడిగితే, అవును అదంతా నా తప్పే అని చెబుతుందామె. అతను తన భార్యను చంపబోతే రాజేష్ మళ్ళీ ఆ పని మనిషి ఆపుతారు. అలా విషయం మొత్తం తెలిసిపోతుంది. రాజేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పని మనిషి కూడా వేరే ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఈ మొత్తం కథ యొక్క సారాంశం ఏంటి అంటే, మనిషిని గుడ్డిగా నమ్మకూడదు. ఏది సరైనదో ఏది సరైనది కాదో మనం అర్థం చేసుకోవాలి. లేదంటే ఎన్నో అనర్థాలకు దారితీస్తాయి. ఇందులో రాజేష్ మొదటి నుండి తప్పును ఆపలేకపోయాడు. ఇప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.